హలో అన్న అందరికీ. ఇవైతే రాగి కుడుములు. ఇవి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. మెయిన్గా అయితే ప్రెగ్నెన్సీ లేడీస్కి, చిన్నపిల్లలకి, అలాగే బాలింతరాలకి, పెద్దవాళ్ళు ఉంటారు కదండి ఇంట్లో, వాళ్ళకి పెడితే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి బ్లడ్ లేక చాలా ఇబ్బంది పడతారు కదా. చిన్నపిల్లలకైనా బ్లడ్ తక్కువ ఉంటే బాగా ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళకి ఐరన్ టాబ్లెట్స్ ఇలాంటివి వేయడానికి కాకుండా ఇలా చేసి పెడితే వాళ్ళకి బ్లడ్ పడుతుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా ఉంటారు. ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చెప్ చూపిస్తాను. ఎలా అంటే ముందుగా ఒక కప్పు రాగిపిండి, అరకప్పు బియ్యం పిండి, అలాగే మనం ముందుగా తీసుకున్న కప్పుతోటే బెల్లము, అలాగే కొబ్బరి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత గోరువెచ్చని నీళ్ళతో మనం చేసింది ఒక ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. బాగా జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం అదే ఉండ ఉండ కింద అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని మన ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీలు వేసుకునే ముందు వాటర్ అలా వేసుకుంటాము. అలా వాటర్ వేసుకొని దానిపైన ఒక ప్లేట్ వేసుకొని ఆ ప్లేట్లో ఈ కుడుములు అయితే పెట్టుకొని గ్యాస్ మీద అయితే వెలిగించుకోవాలన్నమాట. గ్యాస్ మీద ఉడికించుకున్న తర్వాత ఇలా ఉంటాయి. ఫైనల్ అయిపోయిందండి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. కాకపోతే కొంచెం ఏమంటారు స్వీట్ తక్కువ ఉంది. మీకు కావాలంటే స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు, బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే మా వాళ్ళు స్వీట్ తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ వేసాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.